శుక్రవారం అసోచామ్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రతిపక్ష పార్టీల ద్వంద్వ విధానాలపై మండిపడ్డారు.
శుక్రవారం అసోచామ్ ఆధ్వర్యంలో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన urban infrastructure summit two thousand twenty ఫోర్కు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపక్ష పార్టీల ధ్వంస విధానాలపై మండిపడ్డారు. స్థిరమైన మౌలిక వసతుల నిర్మాణం, రాష్ట్ర సుస్థిర అభివృద్ధి కోసం ప్రగతిశీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని, గత పదేళ్ల telangana విధ్వంసాన్ని సరిదిద్దేందుకు అహర్నిశలు శ్రమిస్తూ సమ్మిళిత సుస్థిర అభివృద్ధి లక్ష్యాల వైపు సాగుతున్నామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న అర్బన్ కల్చర్కు అనుగుణంగా telangana లో కూడా పట్టణీకరణ జరగవలసిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. అందుకోసం congress ప్రజాప్రభుత్వం భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు మరియు అభివృద్ధికి బలమైన పునాదులు వేయడంలో పాటు రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేందుకు అనేక మౌలిక సదుపాయాలను నిర్మిస్తుందని ఆయన వివరించారు. హైదరాబాద్ దశ దిశను మార్చేందుకు మా ప్రభుత్వం కంకణం కట్టుకుందని చెప్పిన మంత్రి, అందులో భాగంగానే రోడ్లు, ఆర్ఓబీలు, ఆర్ ఆర్యూబీలు, కొత్త లింక్ రోడ్లు నిర్మాణం వంటి కీలకమైన మౌలిక సదుపాయాల సంకల్పిస్తుందని కల్పిస్తుందని చెప్పారు. అంతేకాకుండా అర్బన్ ఏరియాల్లో ఘన వ్యర్థాల నిర్వహణ సవాల్తో కూడుకున్నదని మంత్రి చెప్పారు. అందుకోసం ఎస్టీపీఎస్ నిర్మించి మెరుగైన మురుగునీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం ఓఆర్ఆర్ పరిధిలో దాదాపు నలభై శాతం జనాభా నివసిస్తుందని, ఇది రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి యాభై శాతం దాటే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా హైదరాబాద్లో పట్టణ విస్తరణ, మౌలిక సదుపాయాలను, వసతులను కల్పించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో American consul general chief political మరియు economical section Hyderabad Frank P Tadulotto, Phoenix group chairman Suresh Chukkapalli, Allard university V C doctor Poonam Kashyap, Rambabu Burugu, ASSOCHAM రాష్ట్ర ప్రతినిధి దినేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.